Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. విజయవాడలోని గొల్లపూడిలో ఒక అపార్ట్మెంట్లో four seater sofa cum bed lounger with storage అనేది ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇదిగోండి, ఇది హాల్ చూస్తూ ఉన్నారు మీరు. ఈ హాల్లో ఉన్నటువంటి యొక్క స్పేస్లో ఈ వాల్ స్టార్టింగ్ నుంచి ఆ ఎండింగ్ వరకు ఆ డోర్ ఎంట్రన్స్ పూర్తిగా నిశితంగా పరిశీలించాలని చెప్పి వినియోగదారులకు, వీక్షకులకు, ప్రేక్షకులకు నేను కోరుతున్నా. ఎందుకంటే హాల్లో ఉన్నటువంటి అతి తక్కువ స్పేస్లో కస్టమైజ్గా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఫర్నిచర్ తయారు చేయడమే Nooruddin Furniture Works and Interiors యొక్క ప్రత్యేకత. ఇక్కడ స్టార్టింగ్ చూస్తూ ఉన్నారు మీరు two seater sofa cum bed, ఇది ఒక two seater sofa cum bed మరియు లాంజర్ విత్ స్టోరేజ్. ఎందుకంటే ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని అంతకుముందు వచ్చి కొలతలు, సలహాలు, సూచనతో కూడినటువంటి పూర్తి డెమో వినియోగదారుడికి ఇచ్చి ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది. మీకు కూడా ఇలా డెమో కావాలంటే మాకు కాల్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తే కనుక ఇది టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ ఇక్కడ sixty five inches big L E D T V కూడా రాబోతా ఉంది. టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో four seater sofa cum bed lounger with storage మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ యొక్క టూ సీటర్లో కూర్చోవచ్చు, కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇది నేను ఓపెన్ చేస్తున్నాను. ఈ టూ సీటర్లో sofa cum bed option open చేశాను. మరొక టూ సీటర్లో కూడా సోఫా కమ్ బెడ్ ఆప్షన్ని ఓపెన్ చేశాను. టూ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చోవచ్చు. పక్కన ఉన్నటువంటి మరొక టూ సీటర్ సోఫా కమ్ బెడ్లో కూడా టూ పర్సన్స్ అంటే ఫోర్ పర్సన్స్ కూర్చుని కాలు చాపుకుని కంఫర్టబుల్గా హ్యాపీగా వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే తలాంచుకొని మెడ నొప్పి రాకుండా ఎక్కువసేపు ఇక్కడ కూర్చునేందుకు వీలుగా ఈ యొక్క హెడ్ రెస్ట్ అనేది మరింత కంఫర్టబుల్గా ఉంటుంది. దాంతోపాటు దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు ఈ ప్రెస్సింగ్ టైప్ కప్ హోల్డర్స్ అన్ని ఉపయోగపడతాయి. ఒక two seater sofa cum bed మీద నేను కూర్చుని మీకు ప్రాక్టికల్లీ చూపిస్తున్నాను. ఇందులో కూడా టూ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చునేందుకు వీలుగా, మరి దాంతోపాటు ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్టబుల్గా ఇందులో రెస్ట్ తీసుకునేందుకు వీలుగా కంఫర్ట్ ఉంటుంది. ఇది మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఒక టూ సీటర్లో కంప్లీట్ ఆప్షన్ క్లోజ్ కంప్లీట్ ఆప్షన్ని క్లోజ్ చేసి ఈ లాంజర్ పై కాలు చాపుకుని ఎక్కువసేపు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మళ్ళీ దాంతోపాటు ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ అనేది చేరుతుంది. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది, హ్యాండిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా బాటంలో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక మనం గమనిస్తే బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు లాంగ్ లాంజర్ కింద బాటంలో లాంగ్ స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.